నెమ్మదిగా వెళ్ళేవాడు. అంటే ఒక రకంగా రోడ్ రోలర్ వాడు. రో శనీశ్వరుడు శనీశ్వరుడు అంటే రోడ్ రోలర్, ఎంత నిదానంగా అంత నిదానంగా వెళ్తాడు. కానీ వాడి పనులన్నీ కూడా కఠినంగా ఉంటాయి. కానీ శనేశ్వరుడు ఇచ్చేటువంటి పుణ్యం మనకే గ్రహం కూడా ఇవ్వదు. అటువంటి పుణ్యఫల ప్రదాత కూడా ఆయన. పుణ్యఫల ప్రదాత. కర్మఫల ప్రదాత ఎవరంటే సూర్యుడే. ఎప్పుడు కర్మానికి ఫలాన్ని ఇచ్చేవాడు సూర్యుడు మాత్రమే.
ఓకే.
కాబట్టి కర్మప్రదాత ఆయన కొడుకే, ఛాయామాత్రం సంభూతం కాబట్టి ఆ సూర్యుని యొక్క పుత్రుడే కాబట్టి ఆయనకి ఆ తత్వం కర్మఫలదాత.
హ్మ్. ఛాయామార్తాండ సంభూతం తం నమామి శని.
ఆయన కర్మ చేయించేవాడు ఈయన. కాబట్టి తప్పకుండా ఈయన కర్మ చేయించేవాడు. కాబట్టి ఈయన ఉన్నప్పుడే జాగ్రత్త పనులు చేయాలి. ఏలినాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అలాగే మనకి అష్టమ శని ఉన్నా, అంటే లైక్ ఈ సంవత్సరంలో మనకి సింహము, ధనుస్సు, కుంభ, మీన, మేషరాశుల వారికి జాగ్రత్తగా ఉండక తప్పదు. ఎందుకంటే వాళ్ళకి శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. ఆ శనేశ్వరుడి యొక్క ప్రభావం వల్ల ఏమవుతుందంటే అనుకున్న పనులన్నీ కూడా నిదానం అయిపోతాయి. రోజులో అవ్వాల్సిన పని వారం పడుతుంది, వారంలో అవ్వాల్సిన పని ఒక్కోసారి సంవత్సరం అవుతుంది. ఏంట్రా బాబు ఇలా ఉంది పరిస్థితి అనుకుంటాం. అంటే మంచి కూడా చేస్తాడు ఒక్కోసారి, చెడుగా మంచి చేసేవాడు ఒకసారి ఉంటాడు. అంటే చెడ్డ దాంట్లో మంచి చేస్తుంటాడు.